హాయ్ హలో నమస్తే అందరికీ, welcome back to our channel. ఈ వీడియో అయితే చాలా స్పెషల్. అరుణాచలేశ్వర స్వామి దర్శనానికి అరుణాచలం అయితే వెళ్తున్నాము. అనుకోకుండా చాలా సడన్గా ప్లాన్ చేసుకున్నాము. నిజంగా ఈ ట్రిప్కి అయితే ఆ దేవుడి దగ్గర నుంచి పిలుపు వచ్చిందని అనుకుంటున్నాను. అయితే నేనైతే నేను అస్సలు అనుకోలేదు వెళ్తానని. మా ఫ్రెండ్ దీపా వాళ్ళు మేము కలిసి వెళ్తున్నాము. దీపా వాళ్ళు ముందే అనుకున్నారు, అంటే వాళ్ళకి మొక్కు ఉన్నిందనమాట వెళ్ళాలి అని చెప్పేసి. తన బర్త్డే కూడా ఉన్నింది ఆ రోజు. అంటే బర్త్డే రోజు ఆ రోజు దేవుడిని దర్శనం చేసుకోవాలి, అక్కడ అరుణాచలంలో ఉండాలి అని తను ముందే ప్లాన్ చేసుకొని ఉంది. అయితే మేము మొన్ననే ప్లా మేము మొన్ననే ట్రిప్కి వెళ్ళొచ్చాము, మళ్ళీ ఇంకేమొస్తాము, ఇప్పటికే బడ్జెట్ కొంచెం టైట్గా ఉంది అనుకొని రామనుకున్నాం. మేము పెట్టుకొని తీసుకుపోతాం అబ్బా మీరు రండి, బడ్జెట్ గురించి ఆలోచించకండి అది ఇది అని చెప్పేసి మా ఫ్రెండ్ అయితే <laughs> తీసుకుపోతుంది. ఇంకా ఆ దేవుడి దగ్గర నుంచి పిలుపు వచ్చింది అనుకొని మేము కూడా సరే ఇంకా అంతగా చెప్తున్నారు వెళ్ళకపోతే బాగోదు, రాము అని అనకూడదు మెయిన్ అరుణాచలానికి, ఆ రీజన్ తోటే మెయిన్ వెళ్ళినాము. ఇంకా ట్రిప్ అయితే చాలా బాగా అయింది. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళి ఇలా టెంకాయ కొట్టి పులిహోర టమాటా పచ్చడి అయితే ఇంటి దగ్గర నుంచి చేసుకొని తీసుకెళ్ళామన్నమాట. ఇంకా ఫుడ్ అక్కడ బాగుండదు అని చెప్పేసి తమిళనాడులో ఫుడ్ అస్సలు బాగోదు, ఆల్రెడీ ఒకసారి ఎక్స్పీరియన్స్ చేసాము. అందుకని చెప్పేసి ఎంత వీలైతే అంత అన్ని రోజులకి తి ఉన్నన్ని రోజులు తినొచ్చు అని చెప్పేసి చపాతీలు పూరీలు అయితే కొంచెం ఎక్కువనే చేసుకున్నాము. నైట్ టెన్ అయ్యింది. ఇంకా పిల్లలు ఆకలి అంటున్నారని ఇంకా ఒక దగ్గర అయితే ఆపి మేము తీసుకుపోయిన చపాతీ అయితే తినేసాము. చపాతీ పూరి పులిహోర టమాటా పచ్చడి అయితే ఇంటి దగ్గర నుంచి చేసుకొని వెళ్ళాము. ఎందుకంటే తమిళనాడులో ఫుడ్ అస్సలు బాగోదు, ఎన్ని ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు తినొచ్చు అని చెప్పేసి కొంచెం ఎక్కువే చేసుకొని తీసుకెళ్ళాము. ఇంకా తిన్నాక జర్నీ రాత్రంతా జర్నీ చేసాము. మార్నింగ్కి మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి అక్కడ చేరుకున్నాం అనమాట అరుణాచలము. అక్కడికి వెళ్ళంగానే అరుణా అరుణాచలేశ్వర్ అనే ఆశ్రమంలో రూమ్స్ బుక్ చేసిర్రు మా ఫ్రెండ్ వాళ్ళు ముందే. ఆ రూమ్లో ఫ్రెష్ అప్ ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఫస్ట్ దర్శనం చేసుకున్నాము. అంటే గుడి దగ్గరకు వచ్చిన తర్వాత దేవుణ్ణి చూడకుండా ఆగలేకపోయామన్నమాట. యాక్చువల్గా గిరి ప్రదర్శన చేసిన తర్వాత దేవుణ్ణి దర్శించుకుంటే మంచిదంట, ఎలాగైనా చేయొచ్చు, అది మన ఇష్టము. ఫస్ట్ దర్శనం చేసుకుందామని చెప్పేసి మేమైతే దర్శనానికి వెళ్ళిపోయాము. ఇంకా దర్శనం చేసుకున్న తర్వాత ఫైవ్ ఫార్టీ అయింది టైము ఎగ్జాక్ట్గా. ఫైవ్ ఫార్టీకి మేము గిరి ప్రదర్శన స్టార్ట్ చేసామన్నమాట. గిరి ప్రదర్శన రాజగోపురం అని దా ముందు రాజగోపురం ముందు చేయాలన్నమాట, స్టార్ట్ చేయాలి. అక్కడ టెంకాయ కొట్టి ఇలా దీపం వెలిగించి స్టార్ట్ చేస్తారు. ఈ దీపము ఇక్కడ తీసుకోవడానికి ఇక్కడనే అన్నీ దొరుకుతాయి రెడీగా. ఈ దీపం మనము వెలిగిస్తే మనం గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని వచ్చే వరకు వెలుగుతూనే ఉంటుందంట.
దర్శనం అయిపోయిన వెంటనే రాజగోపురం దగ్గర నుంచి స్టార్ట్ చేయాలని చెప్తే ఇంకా రాజగోపురం ఎక్కడుందా అని వెళ్ళి చూసి అడిగితే ఎవరైనా చెప్తారు రాజగోపురం ఎక్కడా అని. అక్కడికి వెళ్ళి మనం ఇలాగా దీపం పెట్టి స్టార్ట్ చేస్తామన్నమాట. స్టార్ట్ చేస్తాం గిరి ప్రదక్షిణ ఇక్కడ నుంచి. ఇక్కడ ఇక్కడికే వచ్చి మళ్ళీ ఎండ్ చేయాలన్నమాట. ఇలాగా అందరూ చూడండి ఇక్కడికి వచ్చి ఇలాగా దీపం పెడుతున్నారు, టెంకాయ కొడుతున్నారు. టెంకాయలు దీపం అన్నీ ఈడనే దొరుకుతాయి కాబట్టి ఈడనే తీసుకొని ఈడనే మొక్కి అలా స్టార్ట్ చేసుకోవచ్చు. మాకైతే గిరి ప్రదక్షిణ చేయాల, ఇదే ఫస్ట్ టైము మేము అరుణాచలం రావడము, గిరి ప్రదక్షిణ చేయడం కూడా ఫస్ట్ టైము. ఎలా అవుతుందో ఏమో, అంటే నడవగలమా ఫోర్టీన్ కిలోమీటర్స్, అసలు పిల్లలు ఉన్నారు ఎట్లా అని అనుకున్నాము. కానీ నడుస్తుంటే చాలా అంటే అలసట వచ్చినా కూడా ఎలాగైనా నడవాలి పట్టుదలతోని ఇంకా కంప్లీట్ చేసామన్నమాట. ముందు మూడు లింగాలు ప్రదర్శించుకునే వరకు బాగానే యాక్టివ్గానే నడిచాము. అంటే ఇక్కడ మనము ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ లేకపోతే వాకింగ్ చేసినట్టు ఫాస్ట్గా వెళ్ళకూడదు. నెమ్మదిగా మనం ప్రెగ్నెంట్ లేడీస్ ఎలాగైతే నడుస్తారో నిదానంగా నెమ్మదిగా నడవాలంట. అలా నడిస్తేనే దేవుడికి కూడా చాలా ఇష్టం అంట. అలా నెమ్మదిగా మేమైతే నిదానంగానే చేసాము. మాకైతే టోటల్ గిరి ప్రదక్షిణ మొత్తం సెవెన్ అవర్స్ పట్టింది. ఇంకా మా పిల్లలైతే ఒక మూడు లింగాల వరకు ప్రదర్శించుకున్నారు, దేవుడిని కూడా దర్శించుకున్నారు. ఇంకా మూడు లింగాల తర్వాత మా ఆశ్రమం దగ్గరలోనే ఉంది అని చెప్పేసి పిల్లలు అప్పటికే సతాయిస్తున్నారు, ఎత్తుకోండి కాళ్ళు నొస్తున్నాయి అది ఇది అని చెప్పి. ఇంకా వీళ్ళు చేసుకున్నంత వరకు సాల్లే అని చెప్పేసి అక్కడ రూమ్లో దింపేసి, రూమ్లో మా ఆయన ఉండే, మా ఆయన గిరి ప్రదక్షిణ చేయలేదన్నమాట. ఆయన దగ్గర పిల్లల్ని వదిలేసి మేమైతే ఇంకా ప్రశాంతంగా గిరి ప్రదక్షిణ కొనసాగించాము. గిరి ప్రదక్షిణ అయితే ఏ ఆటంకం లేకుండా, కాలు నొప్పి వచ్చినా కూడా ఎంత బాధ అనిపించింది. అంటే మనము వాకింగ్ డైలీ చేసి మనకి వర్కౌట్స్ అలవాటు ఉంటే అట్లా కొంచెం పర్వాలేదు పర్లేదు కానీ మనం రోజు చేయం కదా, ఒక్కసారికి చేసేసరికి చాలా పెయిన్స్ వచ్చేసాయి అన్నమాట. ఇంక ఎలాగైనా దేవుడికి దేవుడు నిజంగా దేవుడి మహిమ ఉంది అనిపించింది నాకైతే. నా వెయిట్కి నేను చేయ చేయలేనేమో అనిపించింది, బట్ చేశాను, సక్సెస్ఫుల్లీ చే చేయగలిగాను అనమాట. ఇంకా ఫస్ట్ స్టార్ట్ చేసి మూడు ప్రదర్శనలు మూడు లింగాల వరకు అయితే చాలా యాక్టివ్గా నవ్వుకుంటూ ఇలాగా మంచిగా వెళ్ళాము. ఇంకా దేవుడిని స్మరిస్తూ దేవుడి నామం స్మరిస్తూ ఇలాగ చేసామన్నమాట. ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని మనసులో త తలుచుకుంటూ అలాగ దేవుడికి మొక్కుకుంటూ వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తే నిజంగా చాలా పుణ్యం వస్తుందంట. మనం ఏ ఏది కోరుకుంటే అది జరుగుతుందంట. నాకైతే చూడాలి, నేను ఫస్ట్ టైం చేసిన, నాకు చేస్తాననే నమ్మకం కూడా లేకుండే, బట్ ఎట్లయినా మా ఫ్రెండ్ వల్ల చేసి చేయగలిగాను నేను. నిజంగా ఈ క్రెడిట్ అయితే మా ఫ్రెండ్ దీపకే.
దీపం పెట్టేసి ఇట్లా వస్తే గిరి ప్రదక్షిణకు దారి అని ఇక్కడ రాసింది చూడండి, అలాగా ఉంటదన్నమాట బోర్డు. గిరి ప్రదక్షిణ దారి అని తెలుగులో కూడా రాసింది కదా. ఇక్కడ నుంచి అలా వెళ్ళొచ్చు. మనకి ఏం తెలియకపోయినా ఫస్ట్ టైం అయినా కూడా ఇట్లా బోర్డులు ఉంటాయి కాబట్టి మనకు కన్ఫ్యూజన్ ఏం ఉండదు. గిరి ప్రదక్షిణ చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన లింగాల దగ్గర ఒక్కొక్క లింగాల దగ్గర ఒక్కొక్కసారి అట్లా దేవుణ్ణి దర్శించుకుంటూ ప్రదక్షిణ కొనసాగిస్తూ ఉండాలి. మొత్తం పది లింగాలు ఉంటాయి. ఫస్ట్ ఇంద్రలింగము, తర్వాత అగ్నిలింగము, యమలింగము, నైరుతి లింగము, వరుణలింగము, వాయులింగము, కుబేరలింగము, ఈశాన్యలింగం. వీటితో పాటు ఇంకా రెండు లింగాలు కూడా ఉంటాయి, సూర్యలింగము, చంద్రలింగం. మొత్తం పది లింగాలను దర్శించుకుంటూ మనం గిరి ప్రదక్షిణలో దర్శించుకుంటూ వెళ్తామన్నమాట. గిరి ప్రదక్షిణ చేస్తే ఎన్నో పాపాలు హరించుకుపోతాయంట. మనం కోరుకున్న ఏ కోరికైనా తీరుతుందంట. మన కోరికలు తీరడం అనే మాట పక్కన పెడితే మనం ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప అరుణాచలం వెళ్ళలేమంట. ఈ మాట నేను చాలామంది చెప్పడం విన్నాను. నాకైతే అది ఒకటి చాలా మంచిగా అనిపించింది. నేను అరుణాచలం రాగలిగాను అంటే నిజంగా నేను కూడా ఎంతో కొంత పుణ్యం చేసుకోగలిగాను. దేవుడి దర్శనం మంచిగా అయింది. అందులోనూ గిరి ప్రదర్శన చేయడం అంటే అసాధ్యమనే చెప్పాలి. చాలామంది ఈశాన్యలింగం వరకు గిరి ప్రదర్శన కాళ్ళ కాలినడకన చేసి అక్కడ నుంచి ఆటో ఎక్కి పోతారు. మేమైతే అలా చేయలేదు. పూర్తిగా పూర్తి సంతృప్తిగా చేసామన్నమాట. ఆ దేవుడైతే సంతృప్తి చెందారో లేదో కానీ మేమైతే చాలా సంతృప్తి చెందాము. ఎందుకంటే ఎక్కడైతే రాజగోపురం దగ్గర స్టార్ట్ చేసిన గిరి ప్రదర్శన మళ్ళీ రాజగోపురం దగ్గర స్టా ఎండ్ చేసామన్నమాట. ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా మ్యాప్. మనం ఈడ ఇంద్రలింగం దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే మొత్తం ఇలా మొత్తం తిరిగి మళ్ళీ అక్కడ చంద్ర అదే రాజగోపురం దగ్గరికి ఇక్కడికి వస్తామన్నమాట. అక్కడ వరకు రావాలి, మొత్తం గిరి ప్రదర్శన కంప్లీట్ అవుతుంది అనమాట. ఇలాగా మొత్తం లింగాలని ప్రదర్శించుకుంటూ దేవుణ్ణి స్మరిస్తూ మేమైతే గిరి ప్రదర్శన చాలా చక్కగా చేసాము. చిన్న చిన్న రాళ్ళు బాగా గుచ్చుకుంటూ ఉంటాయి. అసలు మెయింటెనెన్స్ అయితే చాలా వరస్ట్గా ఉందండి. అక్కడ అంతమంది నడుచుకుంటూ గిరి ప్రదర్శన చేసే వాళ్ళ కోసం ఇంకొంచెం సౌకర్యాలు, ఇంకొంచెం నీట్గా రోడ్లు అన్నీ ఉంటే బాగుండేది అనిపించింది. ఎందుకంటే చిన్న పెద్ద ముసలి ముతక అందరూ కూడా చేస్తున్నారు గిరి ప్రదర్శన. ఎంతో చక్కగా ఎంతో ఓపికగా ఆ దేవుణ్ణి స్మరిస్తూ, ఆ దేవుడు నిజంగా ఆయన మహిమ ఉంది కాబట్టే అందరూ చేయగలుగుతున్నారు. ఇంకా నేను ఇంకా కొంచెం లావు ఉన్న వాళ్ళు, ఇంకా కొంచెం ఏజ్డ్ వాళ్ళు వాళ్ళు కూడా చేయడం చూశాను. నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది. అంటే మనమే ఏదో గొప్ప అని అనుకో అను అంటే అంతగనము మనకంటే కూడా బాగా ఏజ్ ఉన్నవాళ్ళు ఇంత యాక్టివ్గా చేస్తున్నారు అని అయితే బాగా మనకి అదొక ఏంటిది ఒక ఇన్స్పైర్ అయ్యేటట్టు చేశారనమాట కొంతమంది. చాలా వరకు ఏజ్డ్ వాళ్ళు చేస్తున్నారు. అలాంటి వాళ్ళ కోసమైనా కొంచెం అక్కడ మెయింటెనెన్స్ బాగుంటే బాగుండు బాగుంటుంది అనిపించింది. ఇంకా మొత్తానికైతే గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని లాస్ట్కి ఈ ఈశాన్య లింగం దగ్గరకు వచ్చేసరికి ఇక్కడైతే నేను ఒక ఫోర్ ఫైవ్ లింగ లింగం దగ్గర అయితే ఇలా నవ్వుకుంటూ మంచిగానే పోతున్నాం మేము. ఇంకా లాస్ట్ ఈశాన్యం లింగంకి వచ్చేసరికి నా వాలకం చూడండి, నడక మారిందే, ఈ నా స్టైలు మారిందే అన్నట్టు నడుస్తున్నాను అనమాట. చాలా వీడియో చూసుకుంటూ నాకు కూడా చాలా నవ్వు వచ్చింది తర్వాత. అప్పుడు నడిచేటప్పుడు అయితే చుక్కలు కనిపించాయి. చాలా కష్టంగా, చాలా ఇష్టంగా, ఆ కష్టం ఏదో ఇష్టంగా పడ్డామన్నమాట. చాలా మంచిగా అనిపించింది. ఇక్కడైతే కుబేర లింగం తర్వాత ఇలాగా మనము మోక్ష మార్గం అనేది ఇక్కడ ఇట్లా ఉంటుంది. అందులోపల నుంచి ఆ లోపల నుంచి ఇలా బయటికి వస్తే మంచిది, అంటే ఎవరైనా వచ్చేయగలరు, ఆ దేవుడు మహిమ అనమాట. అది చాలా చిన్నగా ఉంటుంది ఆ రంధ్రము, అదేదే ఏదైతే ఉందో అది కనిపిస్తుంది కదా వీడియోలో, చాలా చిన్నగా ఉంది. అందులో నుంచి బయటికి ఎంత లావు ఉన్న వాళ్ళైనా వచ్చేస్తున్నారనమాట. అదైతే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇగో చూసారా రాజగోపురం, ఫైనల్లీ మనం రాజగోపురంకి రీచ్ అయిపోయినాము. నా ఫేస్ చూడండి వాడిపోయి మొత్తం అలసిపోయి ఇంకా ఇంకా నా వల్ల కాదు, ఇక్కడికే ఆటో తీసుకురండి మహాప్రభు అని ఇంకా అట్లా అయిపోయింది నా పరిస్థితి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే వీడియో లెంత్ అయిపోతుందని, ఎక్కువ లెంత్ అయిపోతుందని నేను ఆశ్రమము అవి చాలా వీడియోలు పెట్టలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.